Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్నటువంటి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా తుది మెరుగులు దిద్దుకుంటుంది. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందనే దాని మీద ఒక వారం రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పటికే రెగ్యులర్గా అప్డేట్స్ అయితే ఆ సినిమా నుంచి వస్తున్నాయి. హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్ చిత్రం కావడంతో ఈ సినిమా మీద ఫ్యాన్స్ విపరీతమైనటువంటి అంచనాలు పెట్టుకున్నారు. ఈ సినిమా నుంచి వచ్చిన సాంగ్ విపరీతంగా సోషల్ మీడియాలో ఇప్పటికి కూడా వైరల్ అవుతూనే ఉంది. ఆ సాంగ్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వేసిన స్టెప్స్ కూడా ఫ్యాన్స్ని విపరీతంగా ఎంటర్టైన్ చేస్తున్నాయి. రాశి ఖన్నా, శ్రీలీల ఇద్దరు ఈ సినిమాలో హీరోయిన్లుగా నటించారు. వీళ్ళిద్దరు కాంబినేషన్లో అంతకుముందు వచ్చినటువంటి గబ్బర్ సింగ్ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో మనందరికీ తెలుసు. అంటే అది సల్మాన్ ఖాన్ నటించినటువంటి దబంగ్ అనే సినిమాకి రీమేక్ అయినప్పటికి కూడా ఎక్కడ అంటే మక్కికి మక్కి రీమేక్ కాకుండా తెలుగు నేటివిటీకి అనుగుణంగా, ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇమేజ్కి తగ్గట్టుగా ఆయన అనేకమైనటువంటి మార్పులు చేర్పులు చేసి ఆ సినిమాని తెరకెక్కించడం, ఆ సినిమా అసాధారణమైనటువంటి విజయం సాధించడం మనం చూసాం. అందుకనే వాళ్ళిద్దరి కాంబినేషన్లో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా వస్తుందంటే అందరికి కూడా అప్పటి నుంచే ఈ సినిమా పట్ల అంచనాలు విపరీతంగా పెరిగాయి. అయితే ఈ మధ్యకాలంలో హరీష్ శంకర్ నుంచి వచ్చినటువంటి సినిమాలు డిసప్పాయింట్ చేసి ఉండడం, ఆయన హిందీలో వచ్చినటువంటి రైడ్ అనే సినిమాకి రీమేక్గా రవితేజ తోటి మిస్టర్ బచ్చన్ అనే సినిమా తీస్తే అది డిసప్పాయింట్ చేసి ఉండడంతో ఉస్తాద్ సినిమా ఉండకపోవచ్చా అనే అనుమానాలు కూడా కొంతమంది వ్యక్తం చేశారు. కానీ పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా హిట్ ఫ్లాప్ సంబంధం లేకుండా డైరెక్టర్లకు అవకాశాలు ఇస్తారన్న విషయం మనందరికీ తెలుసు. ఒక సినిమా హిట్ అయితే వెంటనే ఆ డైరెక్టర్ని పిలిపించుకునే అవకాశం ఇవ్వడం, ఫ్లాప్ అయితే పక్కన పెట్టడం ఆయన ఎప్పుడు ఆయన కెరీర్లో ఎప్పుడూ చేయలేదు. ఉదాహరణకి ఇప్పుడు సురేందర్ రెడ్డితో ఆయన సినిమా చేస్తున్నాడు. మరి సురేందర్ రెడ్డి అంటే ఒకప్పుడు ఆయన రేసు గుర్రం, కిక్, అతనొక్కడే లాంటి సూపర్ డూపర్ హిట్స్ కలిగినటువంటి, రామ్ చరణ్తో ధ్రువ, ఇటువంటి హిట్స్ కలిగినటువంటి సురేందర్ రెడ్డి గత రెండు చిత్రాలు బాగా డిసప్పాయింట్ చేశాయి. మెగాస్టార్తో చేసినటువంటి సైరా నరసింహారెడ్డి కావచ్చు, తర్వాత అఖిల్తో చేసినటువంటి ఏజెంట్, ఈ రెండు సినిమాలు బాగా డిసప్పాయింట్ చేశాయి. అయినా సరే ఆయన సురేందర్ రెడ్డి చెప్పిన కథ నచ్చి అవకాశం ఇచ్చారే తప్ప అతని ట్రాక్ రికార్డ్, అంతకుముందు అతను తీసినటువంటి రెండు సినిమాలు బాగా డిసప్పాయింట్ చేశాయి కాబట్టి మనం అతనితో సినిమా చేయకూడదని చెప్పి అతన్ని పక్కన పెట్టడం చేయలేదు. ఎందుకంటే ఈ సినిమా ముందే ఆయన కమిట్ కమిట్ అయిన సినిమా ఇది. ఆ కమిట్మెంట్కి వెనక్కి వెళ్లకుండా ఇచ్చిన మాటని వెనక్కి తీసుకోవడం కాకుండా ఆయన ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు ఉస్తాద్ తర్వాత పవన్ కళ్యాణ్ చేసే సినిమా సురేందర్ రెడ్డి తోటి. అలాగా ఈ ఉస్తాద్ సినిమా హరీష్ శంకర్ సినిమాలో ఒకటి రెండు ఫ్లాప్ అయ్యేసరికి అతను పక్కన పెట్టడం, లేదంటే డైరెక్టర్ను మార్చడం అవేమీ చేయకుండా ఆయన ముందుకెళ్తుండడాన్ని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతుంటారు. సో ఈ సినిమా కూడా అంటే అలాగా తను ఫెయిల్యూర్లో ఉన్నా కూడా తనకు అవకాశం ఇవ్వడం ఏ డైరెక్టర్ అయినా సరే చాలా బాధ్యతగా ఫీల్ అవుతాడు. ఎంతో ఎఫర్ట్ పెట్టి ఈ సినిమాతో హిట్ కొట్టాలని ప్రయత్నం చేస్తారు. అంటే వాళ్ళకి మోరల్గా అంత సపోర్ట్ చేసి నేనున్నాను, నీకేం పర్వాలేదు, నువ్వు ముందుకెళ్ళు అనే ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇచ్చినటువంటి హీరో కోసం వాళ్ళు ఎంత దూరమే వెళ్ళడానికైనా సిద్ధపడతారు. ముఖ్యంగా హరీష్ శంకర్ బే అతను చాలా మంచి రైటర్. మధ్యలో ఒకటి రెండు సినిమాలు మిస్ఫైర్ అయినా ఓవరాల్గా అతను సినిమాల్లో ముఖ్యంగా స్టార్స్కి అతను ఇచ్చే ఇది మనం గబ్బర్ సింగ్ సినిమాలో చూసాం. అంతకుముందు అతను రవి రవితేజతో చేసిన సినిమాల్లో చూసాము. అలాగా ఈ సినిమా కోసం అతను డెఫినెట్గా పవన్ కళ్యాణ్ని, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని కొత్త కోణంలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాడు. అలాగే ఇది ఈ సినిమా కూడా రీమేక్. ఎలాగైతే దబంగ్ రీమేక్గా గబ్బర్ సింగ్ సినిమా తీసి హిట్ కొట్టాడో, ఇది కూడా విజయ్ తమిళ్లో నటించినటువంటి తెరి అనే సినిమాకి రీమేక్. యాక్చువల్గా ఆ సినిమా పోలీస్ పేరుతో తెలుగులో కూడా వచ్చింది. ఈ మధ్య కాలంలో కూడా మళ్ళీ దాన్ని రీమేక్ చేయాలనే ప్రయత్నాలు అయితే చేశారు. మరి రిలీజ్ అయిందో లేదో నాకు కరెక్ట్గా ఐడియా లేదు, కానీ మళ్ళీ రిలీజ్ చేస్తున్నాం అంటే అదే పోలీసోడు అని చెప్పి అంతకుముందు టైటిల్ పెట్టారు ఆ సినిమాకి. పోలీస్ సంఘాల అభ్యంతరం వ్యక్తం చేయడంతో పోలీసోడు అని తీసేసి పోలీస్ అని అప్పట్లో రిలీజ్ చేశారు. ఇప్పుడు మళ్ళీ పోలీసోడి పేరుతో రిలీజ్ చేస్తున్నాం అని చెప్పి ఒక ప్రకటన అయితే వచ్చింది. మళ్ళీ వెంటనే నాలుగు కలుచుకొని పోలీసోడు కాదు పోలీసు టైటిల్ తోటే వస్తున్నాం అని చెప్పి మళ్ళీ దాన్ని వివరణ ఇచ్చారు. కానీ ఆ సినిమా అయితే మరి ఇంకా విడుదలైనట్టు లేదు. అంటే ఇప్పుడు తమిళంలో విజయ్ నటిస్తున్నటువంటి జననాయకన్ సినిమాకి సెన్సార్ పరంగా చాలా ఇబ్బందులు ఎదురవుతుండడం మనం చూస్తున్నాం. ఆ సినిమా తెలుగులో కూడా జననాయకుడి పేరుతోటి యాక్చువల్గా సంక్రాంతికి రాజాసాబ్కి పోటీగా, అంటే రాజాసాబ్తో పాటు విడుదల చేయాలని సన్నాహాలు చేశారు. ఆ సందర్భంగా రా రాజాసాబ్కి ఈక్వల్గా హైదరాబాద్లో మల్టీప్లెక్స్ల్లో ఆ సినిమాకి స్క్రీన్స్ ఇవ్వడం పట్ల కూడా ప్రభాస్ ఫ్యాన్స్లోనే కాకుండా జనరల్ మన తెలుగు సినిమా అభిమానులందరూ కూడా ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. మొత్తానికి అది సెన్సార్ పరమైనటువంటి ఇబ్బందుల వల్ల ఆ సినిమా ఆ రోజు విడుదల కాలేదు. ఇప్పటివరకు కూడా ఆ సినిమా ఎప్పుడు విడుదలవుతుందనే దాని మీద స్పష్టత లేదు. అయితే ఈ సినిమా సంబంధించి విజయ్ కోసం జరుగుతున్నటువంటి ఏదైతే ప్రచారం ఉందో, డిస్కషన్స్ జరుగుతున్నాయో దాన్ని క్యాష్ చేసుకోవడం కోసం అన్నట్టుగా ఈ సినిమాని మళ్ళీ అటు తమిళంలో రిలీజ్ చేస్తున్నారో లేదో మనకు ఐడియా లేదు, కానీ తెలుగులో అయితే విడుదల చేసే ప్రయత్నాలు చేశారు. సో అంటే ఈ సినిమాకి కొంత ప్రభావం ఉంటుందేమో అన్న ఇది కూడా లేకుండా ఆ సినిమాని ఫ్రెష్గా రిలీజ్ చేసే ప్రయత్నం చేశారు. కానీ మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఏంటంటే, ఎలాగైతే దబంగ్లో ఉన్న కోర్ పాయింట్ని, ఆ సోల్ని తీసుకొని తెలుగులో తెరకెక్కించి అద్భుతమైనటువంటి ఫలితాన్ని తీసుకున్నాడో హరీష్ శంకర్, ఈ విషయంలో కూడా కేవలం ఆ క్యారెక్టరైజేషన్ని లేకపోతే ఆ కోర్ పాయింట్ని మెయిన్ దీన్ని తీసుకొని దాన్ని పవన్ కళ్యాణ్ ఇమేజ్కి తగ్గట్టుగా, మన తెలుగు వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా దాన్ని అత్యద్భుతంగా తెరకె తెరకెక్కిస్తున్నాడని తెలుస్తుంది. అందుకనే ఈ సినిమా మళ్ళీ రిలీజ్ చేస్తున్నారంటే కూడా అన్న కూడా పెద్దగా ఎవరు అంటే ఆ టీం, ఆ చిత్ర బృందం నుంచి పెద్దగా ఏది వ్యతిరే వ్యతిరేకత కానీ మరో నిరసన కానీ ఏంటి వ్యక్తం కాలేదు. అండ్ పైగా పవన్ కళ్యాణ్ చూడడం కోసం థియేటర్లకు వెళ్తారు. సినిమా ఏమాత్రం బాగున్నా కూడా దాని ఎంత పెద్ద విజయాన్ని అందిస్తున్నారో మనం చూస్తున్నాం. అంటే హరిహర వీరమల్లు లాంటి సినిమాకు కూడా విపరీతమైనటువంటి ఆదరణ లభించింది. ఇక ఓజీ సినిమాకి బాగా డివైడెడ్ టాక్ వచ్చినా కూడా ఆ సినిమా ఏ రేంజ్లో వసూలు చేసిందో మనం చూసాం. అటువంటిది మినిమం జా జాగ్రత్తలు తీసుకొని పవర్ స్టార్ని ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా ప్రజెంట్ చేస్తే రిజల్ట్ ఎలా ఉంటుందో మనం ఇప్పుడు ఈ సినిమాతో, ఉస్తాద్ సినిమాతో చూడబోతున్నాం. ఇంకా చెప్పాలంటే ఏదైతే గబ్బర్ సింగ్ ఉందో అందులో కూడా పోలీస్ ఆఫీసర్, ఇందులో కూడా పోలీస్ ఆఫీసర్ కాబట్టి దానికి ఎక్స్టెన్షన్ లాగా ఈ క్యారెక్టర్ని తీర్చిదిద్దినా కూడా ఇది అసాధారణమైనటువంటి విజయం సాధిస్తుందని మనం చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరు బిగినింగ్లో మనశంకర వరప్రసాద్ తోటి మెగాస్టార్ చిరంజీవి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించారు. ఇండస్ట్రీ రికార్డుగా ఆ సినిమా ఇంకా ఇప్పటికి కూడా మంచి వసూళ్లతోటి దూసుకెళ్ళిపోతుంది. దాదాపుగా నాలుగు వందల కోట్ల వసూళ్లు రాబట్టే దిశగా ముందుకెళ్తుందని చెప్పి చెప్తున్నారు. దాని తర్వాత Peddi cinema, mega power star Ram Charan నటించినటువంటి పెద్ది సినిమా రాబోతుంది. పెద్ది తర్వాత ఉస్తాద్, తర్వాత మెగాస్టార్ చిరంజీవి సినిమా ఈ సంవత్సరంలోనే మరొకటి విశ్వంబర కూడా రాబోతుంది. ఇలాగా మెగానామ సంవత్సరంగా నిలవబోతున్నటువంటి రెండు వేల ఇరవై ఆరులో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, హరీష్ శంకర్ కాంబినేషన్లో వస్తున్నటువంటి ఉస్తాద్ సినిమా డెఫినెట్గా పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరూ కూడా కాలర్ ఎగరేసేలాగా, గర్వపడేలాగా ఉంటుందని మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.